తప్పు చేద్దాం రండి నవలలో ఇది పదమూడవ భాగం. నీవు ప్రస్తుతం ఇచ్చే దానివల్ల తిరిగి వచ్చే లాభం నీకు భవిష్యత్తులో వచ్చేదైతే దాని ప్రస్తుత విలువ, నీవు తీసుకుంటున్న రిస్క్ విలువ అన్నీ లెక్కకట్టు. ఎక్కువ వడ్డీ ఆశతో ఒక వ్యక్తి తనకున్నదంతా చిట్స్లో పెట్టుబడి పెట్టాడు. అది దివాళా తీసింది. సర్వం కోల్పోయాడు. అది సంపాదన బ్యాంకులో కొద్ది సంపాదన బ్యాంకులో కొద్ది సంపాదన చిట్స్లో పెట్టుబడి పెట్టి ఉంటే ఈ స్థితి వచ్చి ఉండేది కాదు. అదేవిధంగా ఆ చిట్ కంపెనీ బాగోగులు ముందే పరిశీలించి ఉంటే రిస్క్ తగ్గి ఉండేది. తమ వాదనని గుడ్డిగా సమర్థించుకునేవారు వారెప్పుడూ జీవితంలో పైకి రాలేరు. జీవితపు బేరసారాలు కరెక్టుగా తెలిసిన వారు ఎప్పుడు ఏ పని చెయ్యాలో ఆ విధంగా కోరికల్ని నియంత్రించుకోగలుగుతారు. ఉదాహరణకు పెళ్ళికి సంబంధించి పెళ్ళికి ఇది వర్తిస్తుంది. ఎప్పుడో జరగబోయేదానికి ప్రేమ పేరిట ఇప్పుడే ఎంపిక చేసుకోనవసరం లేదు. దానివల్ల చదువుపై ఏకాగ్రత తగ్గిందే అని బా బాధపడనవసరం లేదు. ఒక వస్తువు అమ్మకం లేదా కొనుగోలులో అమ్మకం కొనుగోలులో కానీ ఒక వివాదం గురించిన చర్చల్లో కానీ చివరి వరకు నీ నిర్ణయం చెప్పకు. పవర్ ఆఫ్ బార్గెనింగ్కు అది చాలా ముఖ్యం. ఎదుటివాడు చెప్పేది పూర్తిగా విను. బేరసారాలు చేసేటప్పుడు నీ ప్రత్యర్థి నీకంటే తెలివైన వాడన్న అభిప్రాయంతో రంగంలోకి దిగు. అవతలి వ్యక్తిని తేలిగ్గా తీసుకుంటే ఎప్పుడో ఒకప్పుడు నీకు ప్రమాదం తప్పదు. ప్రతి చిన్న పాయింటు జాగ్రత్తగా పరిశీలించు. న్యాయ చరిత్రలో గత శతాబ్దంలో వచ్చిన ముఖ్యమైన తీర్పుల్లో ఈ క్రింది కేసుని ఒక ప్రముఖమైన దానిగా భావిస్తారు. విన్స్టన్ చర్చిల్ మరణానంతరం అతడి చుట్టల్ని అతడు కాల్చే చుట్టల్ని చార్లెట్ అనే న్యాయవాది పెద్ద మొత్తం ఇచ్చి వేలంపాటలో కొనుక్కున్నాడు. దొంగతనానికి, అగ్ని ప్రమాదానికి రక్షణగా వాటిని పదివేల డాలర్లకి బీమా చేయించాడు.
ఒక వర్షాకాలపు సాయంత్రం కాస్త చలిగా ఉంటే వెచ్చగా చుట్ట తాగాలనిపించి ఒకదాని తరువాత ఒకటి చొప్పున అన్ని చుట్టల్ని కాల్చేశాడు. ఆ తరువాత అతడు పదివేల డాలర్లకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ పెట్టాడు. తన చుట్టలు చిన్న అగ్ని ప్రమాదంలో ధ్వంసమైన కారణంగా తనకి నష్టపరిహారం ఇవ్వమని ఆర్జీ పెట్టాడు. చుట్టలు శుభ్రంగా కాల్చేసి ఇన్సూరెన్స్ డబ్బు ఇమ్మని అడగటం ఏమిటని ఇన్సూరెన్స్ కంపెనీ గోలబెట్టింది. చార్లెట్ కోర్టుకి వెళ్ళాడు. అతడికి అనుకూలంగా తీర్పు వచ్చింది. మంటల్లో రకాలుండవని, ఏ రకమైన మంటలో కాలిపోయినా అది అగ్ని ప్రమాదం క్రిందే వస్తుందని జడ్జి చెప్పాడు. కోర్టు ఫీజుతో సహా పదివేల డాలర్లు ఇన్సూరెన్స్ కంపెనీ అతడికి చెల్లించాల్సి వచ్చింది. అయితే ఈ కేసు ఇక్కడితో అయిపోలేదు. చార్లెట్కి డబ్బు చెల్లించిన తరువాత బీమా కంపెనీ అతడి మీద కేసు పెట్టి గెలిచింది. తన స్వాధీనంలో ఉన్న సరుకుని అజాగ్రత్తగా ఉంచినందుకు పదిహేను వేల డాలర్ల జుర్మానా, ఇన్సూరెన్స్ కాబడిన ఆస్తిని స్వహస్తాలతో ధ్వంసం చేసినందుకు ఒక సంవత్సరము చార్లెట్కి కారాగార శిక్ష విధి విధింపబడింది. అవతలి వారికన్నా మనకే ఎక్కువ తెలివితేటలున్నాయని అనుకుంటే వచ్చే ప్రమాదాలకి ఇదొక మంచి ఉదాహరణ. బేరసారాల్లో ఇచ్చిపుచ్చుకోవడాలు ముఖ్యం. అదెలాగూ తప్పదు. అందుకే ఇచ్చేటప్పుడు చిన్నది ఇవ్వు, పుచ్చుకునేటప్పుడు పెద్దది పుచ్చుకో. ఇదో టెక్నిక్. ఉదాహరణకు రెండు ప్రాంతాలు విడిపోతున్నాయి. ఉభయులు నీటి విభజన కోసం కూర్చున్నారు. చెరువులు మీరు తీసుకోండి అన్నారు మొదటి వర్గం వాళ్ళు. ఆ తరువాత సెలయేర్ల ప్రస్ ప్రసక్తి వచ్చింది. అవి కూడా మీరే తీసుకోండి అన్నారు మొదటి వర్గం వాళ్ళు. ఆ పైన కాలువల గురించి చర్చ వచ్చింది. అవి కూడా మీకే అన్నారు మొదటి వర్గం వారు. ఇక చివరి దాని ప్రసక్తి వచ్చింది. అదే ఆఖరిది. మూడు తమ కోసం వదిలివేసిన మొదటి వర్గం వారికి నాలుగోది వదలకపోతే బావోదు అన్న ఫీలింగ్ అవతలి రెండో వర్గంలో కలిగించి అది మొదటి వర్గం వారు సంపాదించుకున్నారు. వారు సంపాదించుకున్నది నది. నీకు అవతలి వారికి మధ్య కుదిరిన అగ్రిమెంటు పూర్తి సంతృప్తికరంగా ఉండాలి. ఏమాత్రం అనుమానాలు ఉండకూడదు.
టేబుల్కి ఇటువైపు కూర్చొని నువ్వు సంతకం పెట్టిన అగ్రిమెంటులో పాయింట్లు అటువైపు కూడా నువ్వే కూర్చొని పెట్టగలిగేటంత లాభదాయకంగా ఇద్దరికీ ఉండగలిగితే అది పర్ఫెక్ట్ అగ్రిమెంట్. ఒక్కోసారి మనం చాలా చిన్న విషయాలకు పట్టుబట్టి పెద్దవి కోల్పోతాం. నీ జీవితంలో నీతో నువ్వు అగ్రిమెంట్ కుదుర్చుకోవాలన్నా, నీ కుటుంబంతో నువ్వు సుఖంగా ఉండాలన్నా, నీ శత్రువుతో చర్చ జరపాలన్నా ధైర్యం కావాలి. ప్రతి అగ్రిమెంటులోనూ, ప్రతి చర్చలోనూ, ప్రతి అడుగులోనూ, ప్రతి సంబంధంలోనూ ధైర్యమే నిన్ను రక్షిస్తుంది. నిజాయితీకి, ప్రేమకి, వాస్తవానికి, నమ్మకానికి, బంధానికి అన్నిటికీ ధైర్యమే మందు. సమస్య అనే పొగమంచు నిన్ను చుట్టుముట్టినప్పుడు ధైర్యపు గాలిని ఊపిరితిత్తుల నిండా పీల్చుకొని నమ్మకమనే స్తంభాన్ని ఆసరాగా తీసుకుంటూ ప్రశాంతంగా నిలబడు. మార్పుని ప్రారంభించటానికి ఒక్కడే నడుం కడతాడు. అతడిని మిగతావారు వెనక్కి లాగుతారు. అతడిని చూసి వారు భయపడతారు. కానీ ఆ తరువాత అనుసరిస్తారు. వంద మందికి వంద మంది పిరికి పిరికివారి కన్నా ఒక్క ధైర్యవంతుడు మెజారిటీ. గాలిపటం గాలితో పాటు ఎగరదు, గాలికి వ్యతిరేకంగా ఎగురుతుంది. గాలి బలం ఎక్కువయ్యే కొద్దీ దాని ఎత్తు పెరుగుతుంది. కొంతమంది కొన్నిసార్లు, చాలా కొన్నిసార్లు అదృష్టం వలన గెలుస్తూ ఉండొచ్చు. కానీ చాలాసార్లు చాలామంది ప్రయత్నం వల్లనే గెలుస్తారు. ప్రతి ప్రయత్నం వలన ఆనందం రాకపోవచ్చు. కానీ ప్రతి ఆనందం వెనుక ఒక ప్రయత్నం ఉంటుంది. పుట్టుకతో ఎవరికీ ధైర్యం రాదు. అది ఒక అభ్యాసం. తరువాత అలవాటుగా మారుతుంది. ఆ పైన అది వ్యసనం అవుతుంది. ప్రతి మనిషి నిబ్బరానికి వివిధ స్థాయిలుంటాయి. ఒక స్థాయి దాటాక బ్రేక్ అవుతూ ఉంటారు. నిబ్బరపు కంచుకోటని ఒక సంఘటన బ్రద్దలు బద్దలు కొడుతుంది. అగ్నిపర్వతం పేలినట్టు అప్పటి వరకు లోపల కుతకుత ఉడుకుతున్న లావా ఒక్కసారిగా పొంగి బయటకొస్తుంది. అరెస్టు చేసినప్పుడు ఇందిరాగాంధీకి అలాగే జరిగింది. మ్యాచ్ ఫిక్సింగ్ విషయంలోనూ టీవీ ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు కపిల్ దేవ్కి కెమెరాల ముందు అలాగే జరిగింది. కష్టాల్లో ఉన్న వారికి వెంటనే కావాల్సింది పరిష్కారం కాదు, ఓదార్పు. పదమూడవ భాగం సమాప్తం. Thank you very much.